డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం తాళ్లపూడి గ్రామంలో శంకరపాలెం శ్రీ రవి కాలేజీ బస్సు ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఒకేసారి మంటలు వచ్చి పూర్తిగా కాలిపోయింది స్థానికులు హుటాహుటినా చేరుకుని మంటలను ఆర్పడం జరిగింది అప్పటికే పూర్తిగా కాలిపోయింది సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్న కే గంగవరం పోలీసులు किले ने अलग इंजीनियर को टच कर दिया या ग्रीन में आता है मतलब और बैठ जाए ना बकेट ऑन में होता है अरे बैठ जाए तेल के टैंक चल रहा है ये बड़ा फाइनल टाइम लगता है हां